ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తి సుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ SugandhamRambabu. మన ఛానల్లో మనం ప్రతిరోజు నిర్వహించుకునే శ్రీమద్ భగవద్గీత పారాయణం కార్యక్రమంలో భాగంగా భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకం ఈ శీర్షికన నిన్నటి వరకు భగవద్గీత ప్రథమ అధ్యాయం ArjunaVishadaYogam లో 36వ శ్లోకం వరకు మనం విశ్లేషణ చెప్పుకున్నాము. ఈరోజు 37వ శ్లోకం యొక్క ప్రతిపదార్థం, పరిపూర్ణమైన తాత్విక విశ్లేషణ తెలుసుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. మానవ చైతన్యానికి మకుటాయమానమైనది శ్రీమద్భగవద్గీత. అజ్ఞానమనే అగాధంలో పడి కొట్టుమిట్టాడుతున్న ప్రాణికి జ్ఞానమనే దివ్య వెలుగును చూపే పరమాత్మ ప్రసాదమిది. ఈ గీత కేవలం అక్షరాల సముచ్చయం కాదు, ఇది ఆత్మను పరమాత్మతో అనుసంధానించే ఆధ్యాత్మిక వారధి. సంశయాల సుడిగుండంలో చిక్కుకున్న అర్జునుడికి కృష్ణ పరమాత్మ బోధించిన ఈ అమృతవాణి నేటి ఆధునిక కాలంలో ఒత్తిడితో, అశాంతితో రగిలిపోతున్న సామాన్య మానవుడికి సైతం ప్రశాంతతను ప్రసాదించే అమృత భాండాగారం. ఈరోజు మనం చెప్పుకోబోయే శ్లోకం నేపథ్యాన్ని మనం ఈ సందర్భంగా ఒకసారి మననం చేసుకుందాము. ArjunaVishadaYogam లో భాగంగా గత శ్లోకంలో ఆతతాయువులను చంపడం వల్ల పాపమే సంభవిస్తుందని వాదించిన అర్జునుడు ఈ 37వ శ్లోకంలో తన సిద్ధాంతాన్ని మరో మెట్టు పైకి తీసుకెళ్తూ ఉన్నాడు. తన సొంత అన్నదమ్ములు బాంధవులైన ధృతరాష్ట్రుని కుమారులను చంపడం అసలు తగని పని అని, తమ వారిని చంపి తాము ఎలా సుఖపడగలము అని శ్రీకృష్ణుడిని ప్రశ్నిస్తూ ఉన్నాడు. మమకారం మనిషి వివేకాన్ని కప్పివేసి తర్కాన్ని ఎలా వక్రమార్గం పట్టిస్తుందో ఈ శ్లోకం మనకు నేర్పుతుంది. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః శ్యామ మాధవ. ఆ ఆ ఆ. ఇప్పుడు ఈ శ్లోకానికి ప్రతిపదార్థాన్ని ఒక్కసారి చూద్దాము. తస్మాత్ కావున, వయం మనము, స్వబాంధవాన్ మన బంధువులైన, ధార్తరాష్ట్రాన్ ధృతరాష్ట్రుని కుమారులను, హంతుం చంపడానికి, న అర్హాహ తగము అంటే అర్హులము కాము, మాధవ ఓ మాధవ లక్ష్మీపతివైన కృష్ణ, స్వజనం సొంత మనుషులను, హత్వా చంపి, కథం హి ఎలా, సుఖినః శ్యామ సుఖమును పొందగలము. ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తదుపరి సుదీర్ఘమైన తాత్విక విశ్లేషణ ఈ శ్లోకానికి సంబంధించి ఒకసారి మనం పరిశీలిద్దాము. స్వజన వ్యామోహం వివేక వినాశనం. అర్జునుడు ఇక్కడ స్వబాంధవాన్ మరియు స్వజనం అనే పదాలను ఉపయోగిస్తూ ఉన్నాడు. అంటే వీరంతా నావారు, నా రక్తం పంచుకు పుట్టినవారు అని. ఎప్పుడైతే మనిషి హృదయంలో నావారు అనే అహంకారం, మమకారం ప్రవేశిస్తుందో అప్పుడే ధర్మం వెనకబడిపోతుంది. అర్జునుడికి ఎదురుగా ఉన్నది అధర్మం అని తెలుసు, అన్యాయం అని తెలుసు. కానీ ఆ అధర్మానికి ఒక బంధుత్వం ముసుగు వేసి చూస్తూ ఉన్నాడు. మమకారం ఉన్న చోట మంచి మరుగున పడుతుంది, అనురాగం ఉన్న చోట అపరాధం దాగిపోతుంది. రక్తము చూసి రణరంగాన్ని వీడటమా, స్వజనము చూసి సత్యాన్ని విడనాడటమా? బంధాల భారంతో బాధ్యతను మరువడమా, ప్రేమ పేరుతో పాపాన్ని వెనకేసుకురావడమా? నేటి ఆధునిక కుటుంబ వ్యవస్థలో ఈ శ్లోకం అత్యంత అవసరమైన పాఠం. ఎందుకంటే ఈనాడు ప్రతి ఇంట్లోనూ కూడా ఒక అర్జునుడు ఉన్నాడు. ఎందుకంటే ఒక ఉదాహరణ చూద్దాం ఇక్కడ మనం. ఒక తండ్రి తన కుమారుడు అవినీతికి పాల్పడుతున్నాడని తెలిసినా వాడు నా కొడుకు, వాడు బాగుంటేనే కదా నేను సుఖంగా ఉండేది అని భావిస్తాడు. తన కొడుకు చేసే అన్యాయం వల్ల సమాజంలో ఎంతమంది బాధితులు అవుతున్నారనే సత్యాన్ని ఆ తండ్రి గుర్తించడుగాక గుర్తించడు. అర్జునుడు కూడా అచ్చం ఇలాగే ఆలోచిస్తూ ఉన్నాడు. సొంత వారిని చంపి నేను సుఖపడగలనా అని అడుగుతూ ఉన్నాడు. అంటే అతని దృష్టిలో సుఖం అనేది కేవలం కుటుంబ సభ్యుల ఉనికిలోనే ఉంది, కానీ ధర్మస్థాపనలో లేదు అని అర్థమవుతుంది. స్వార్థ సుఖం మరియు సార్వత్రిక ధర్మం గురించి మనం చూస్తే అర్జునుడు కథం సుఖినః స్యామా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. లోకంలో ప్రతి మనిషి సుఖం కోసమే పరితపిస్తాడు. కానీ ఆ సుఖం ఎక్కడ ఉంది? అధర్మ పక్షపాతులను వెనకేసు రావడంలో ఉందా, లేక ధర్మం కోసం నిలబడి కఠిన నిర్ణయాలు తీసుకోవడంలో ఉందా? ఇది కారుణ్య వైకల్యం. అనుబంధాలనే సంకెళ్లతో తనను తాను బంధించుకున్న జీవుడు పరమార్థాన్ని ఎన్నటికీ దర్శించలేడు. కురుక్షేత్రం అనేది కేవలం భూమి కోసం జరిగిన యుద్ధం కాదు. అది మనిషిలోని మమకారానికి మరియు మహోన్నతమైన ధర్మానికి మధ్య జరుగుతున్న పోరాటం.
ప్రస్తుత కాలంలో రాజకీయాల్లో కానీ వ్యాపారాల్లో కానీ వారసత్వ వ్యామోహం మనం చూస్తూనే ఉన్నాము. తన కుటుంబ సభ్యులు అసమర్థులైనప్పటికీ కూడా అవినీతి పరులైనా కానీ వారికే పట్టం కట్టాలని చూడటం అర్జునుడి మానసిక స్థితికి నిదర్శనంగా మనం చూడొచ్చు. ఒక వ్యక్తి తన కుటుంబాన్ని ఎంత ప్రేమిస్తాడో అదే ప్రేమను సమాజం మీద కూడా చూపినప్పుడు మాత్రమే ధర్మం నిలబడుతుంది. అర్జునుడు తన పరిధిని కేవలం తన బంధువులకే పరిమితం చేశాడు. అందుకే అతనికి సుఖం కనిపించడం లేదు. మిత్రులారా, భగవద్బంధువులారా, 37వ శ్లోకం మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తుంది. మన సుఖం కోసం ధర్మాన్ని బలి చేస్తున్నామా? బంధువుల కోసం బాధ్యతను పక్కన పెడుతున్నామా? నావారు అనే మమకారం మన కళ్లకు గంతలు కడుతున్నప్పుడు శ్రీకృష్ణుడి జ్ఞానబోధ మనకు మార్గదర్శకం కావాలి. బంధాలు ప్రాణం పోయవచ్చు, కానీ ధర్మం మాత్రమే ప్రాణాన్ని నిలబెడుతుంది. ఈ యొక్క గంభీరమైన విశ్లేషణ మీ హృదయాలను ఆలోచింపజేస్తుందని ఆశిస్తూ ఉన్నాను. ఈ వీడియోలో నేను చెప్పే ఈ భగవద్గీత విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ యొక్క జ్ఞానాన్ని మరికొంతమందికి పంచండి. అలాగే ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్న మన భక్తి సుగంధం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.